హాయ్ అండి, hello, welcome back to Manju's World.
హాయ్ అండి, హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
అందరు ఎలా ఉన్నారు?
నేనైతే బాగున్నానండి.
నేనైతే బాగున్నానండి.
నేను ఈరోజు ఉసిరికాయ పచ్చడి అనేది తయారు చేశానండి.
మీ అందరూ కూడా బాగుండాలని కోరుతున్నాను.
అది ఎలా చేశానో ఏంటి అనేది ఈ వీడియోలో పెట్టాను.
నేను ఈరోజు ఈ వీడియోలో ఉసిరికాయ పచ్చడి తయారీ విధానం పెట్టానండి.
మీరు వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు పూర్తిగా ఐడియా ఉంటుంది.
అది ఎలా చేశాను అనేది మీరు చూసేయండి.
అన్ని క్వాంటిటీస్ ఎలా వేయాలి, ఉప్పు, కారం అన్నీ నేను పర్ఫెక్ట్గా చెప్పానండి.
నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి.
కానీ మీరు వీడియో చూస్తున్నట్లయితే వీడియో కంప్లీట్ అంటే దూరంగా ఉండండి, ఒకసారి వీడియో చూసేయండి, చూసేయండి.
అలాగే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఒకసారి వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. చూసారా అండి, ఈ ఉసిరికాయ పచ్చడి అనేది మొత్తం ప్రిపేర్ అయిన తర్వాత చూడడానికి ఎంత అందంగా, ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో చూసారా. అలాగే టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇది పక్కా కొలతలతోటి నేను చెప్పానండి. ఎలాంటి వారైనా సరే వీడియో చూసి ఇట్టే ఈజీగా చేసేసుకోవచ్చు. ఫాలో అయిపోండి, వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఉసిరికాయ కాయలు నేను ఒక 2 kgs తీసుకున్నానండి. 2 కేజీలు కాయలు అనమాట. ఇవి హైబ్రిడ్ కాదండి, ఇవి చెట్టు కాయలు అనమాట. అంటే నాటుకాయలు అంటారు కదా, చెట్టు కాయలు అనమాట. ఈ కాయలు వచ్చేసి అమ్మ వాళ్ళ దగ్గర చెట్టు ఉందండి, సో తీసుకొచ్చారు. కొలత చేశానండి. కొలత మనకి 2 kgs అయ్యాయి. మధ్య మధ్యలో కొన్ని డ్యామేజెస్ ఉన్నాయి కాయలు, అవి కొంచెం చెక్కు తీసేసి క్లీన్ చేసేసుకున్నానండి. శుభ్రంగా కడిగి ఎండబెట్టుకొని తడి లేకుండా చూసుకోవాలండి. తడి ఉంటే మళ్ళీ పచ్చడి పాడైపోతుంది అనమాట. ఇప్పుడు ఈ కాయల్ని ఆయిల్ వచ్చేసి మనకి కేజీ ఆయిల్ పడుతుందండి. 2 కేజీలకి కేజీ ఆయిల్ సరిపోతుంది. అందులో ఒక 100 గ్రాములు, 125 గ్రాములు ఆయిల్ వరకు తీసుకొని ఆయిల్లో ఈ కాయల్ని ఉడకబెట్టుకోవాలండి. అంటే నేను వేయించనండి, ఫ్రై లాగా ఆయిల్లో వేడెక్కిన తర్వాత వేసి వేపితే కాయ అనేది గట్టి పడిపోతుందండి. నేను ఉడకబెట్టుకున్నాను అనమాట. దీనికి కావాల్సిన కొలతలు ఇప్పుడు కారం చూపించాను కదండి. ఆ కారము ఉప్పు వచ్చేసి 2 కేజీలకి 3 గిద్దెలు కారం అండి, 3 గిద్దెలు ఉప్పు అండి. అంటే ఇప్పుడు మనకి గ్లాస్ లేకపోయినా కానీ మనకు 125 ml cups దొరుకుతున్నాయి కదండి డిమార్ట్లో, అదైనా 3 కప్పుల కొలత సరిపోతుందండి, గ్లాస్తో సమానం అన్నమాట. ఈ పౌడర్ వచ్చేసి మనకి ఆవాలండి, ఆవాలు మెంతులు అనమాట. ఆవాలు వచ్చేసి హాఫ్ గ్లాస్ తీసుకోవచ్చు, మెంతులు వచ్చేసి కొంచెం కొంచెం తక్కువ అడుగు వరకు తీసుకోవచ్చు. అంటే ఒక 4 స్పూన్లు అలా అన్నమాట. అంతకు మించి ఎక్కువ అవసరం లేదండి. వాటిని వేయించుకొని మిక్సీ పట్టుకోవాలండి, పొడి చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనము ఉప్పు, కారము, ఈ తయారు చేసుకున్న ఈ మెంతు పొడి, ఈ పౌడర్ అనేది మొత్తంగా వేసేసి కలుపుకోవాలండి. ఈ లోపులో ఇప్పుడు నేను చింతపండు కొలత చెప్పాను కదండి, దీనికి పావు కేజీ చింతపండు పడుతుందండి. అంటే పుల్లగా ఉన్న పండు అయితే పావు కేజీ సరిపోతుందండి. కొంచెం పులుపు తక్కువ ఉంది, కొంచెం స్వీట్నెస్గా ఉంది అనుకుంటే 300 గ్రాముల వరకు వేసుకోవచ్చండి. నేనైతే పావు కేజీ తీసుకున్నానండి, ఎందుకంటే నాది పాత చింతపండు, సో పుల్లగా ఉందన్నమాట. దాన్ని అదే ఆయిల్లో ఇప్పుడు మనం ఉసిరికాయలు ఉడకబెట్టిన ఆయిల్ ఉంటుంది కదండి, ఆ ఆయిల్లోనే ఉడకబెట్టుకోవటమేనండి. చిక్కగా గుజ్జు తీసి మనం పులిహోరకి ఎలా అయితే ఉడకబెట్టుకుంటామో అలాగా ఉడకబెట్టుకొని ఆయిల్ పైకి తేలే వరకు ఉడకబెట్టుకుంటే పచ్చివాసన అనేది పోయి పులుసు అనేది రెడీ అవుతుంది అన్నమాట. తర్వాత మనకి ఈ ఉప్పు కారాలు ఈ పొడులు మొత్తం వేసేసి మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఉసిరికాయలకి కొంచెం లైట్గా పసుపు అండి వేసుకొని కలుపుకోవాలండి. అవి ఎలా అంటే కలిపే విధానంలోనే ఉంటుందండి. ఉప్పు కారము పసుపు ఈ ఆవు పిండి మెంతిపిండి అన్నీ ఈ కాయలకి సరిపడా పట్టేలాగా కలుపుకునే విధానంలోనే ఉంటుందండి పచ్చడి, ఏ పచ్చడి పెట్టినా కానీ. తర్వాత దీంట్లో ఇప్పుడు మనం ఉడకబెట్టాం కదండి చింతపండు పులుసు, ఆ పులుసుని మొత్తంగా పోసేసి కలుపుకోవటమేనండి. అది చూడండి, ఆ పులుపు కూడా అంటే వేడి వేడి పులుసు కదండి, గబాలన చేతులు పెట్టొద్దు, గంటెతోటే కలుపుకోండి. అవంటే ఉప్పు కారాలు చేతితో మనం కలుపుకోవచ్చు, ఏం కాదు, చల్లగానే ఉంటాయి కాబట్టి. ఇది వేడి పులుసు కాబట్టి గబాలన మళ్ళీ చేయి పెట్టకుండా చేతితోటి కలుపుకోవాలండి. ఇక ఫైనల్గా పచ్చళ్ళలోకి తాలింపండి. ఇప్పుడు మనకి ఈ మిగిలిపోయిన నూనె ఉంటుంది కదండి, ఆ నూనె అంతవరకు పోసేసుకొని మనం తాలింపు చేసేసుకోవటమేనండి. దాంట్లో జీలకర్ర, తాలింపు గింజలు మీకు తెలిసిందే కదండి, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసేసుకొని ఎండుమిర్చి తాలింపు వేసేసుకొని అండి తాలింపు చేసుకోవాలి. ఈ ఎల్లిపాయలు కూడా ఈ తాలింపులోనే వేసుకోవాలండి. మనకి ఎల్లిపాయలు ఎంత ఉంటే అంత టేస్ట్ ఉంటుంది కదా, అంటే పచ్చళ్ళలో వేయలేదనమాట, నేను తాలింపులోనే వేసుకుంటాను, బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు ఆ వేడి వేడి తాలింపుని తీసుకొచ్చి ఇప్పుడు కలిపేసి రెడీగా ఉంచుకున్న ఈ ఉసిరికాయ పచ్చడిలోకి పోసేసి మంచిగా కలిసేలాగా తాలింపు అంతా అన్నిటికీ ముక్కకి కారము మొత్తం కలిసేలాగా మంచిగా కలుపుకోవాలండి. కిందకి పైకి అలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మంచిగా నీట్గా కలుపుకోవాలండి. ఇలా తయారు చేసుకున్న ఈ పచ్చడి అసలు కొంచెం కూడా బూజు రావటం కానీ అలా ఏం ఉండదండి. చాలా పర్ఫెక్ట్ కొలతలతో ఉంటుంది కాబట్టి పచ్చడి చాలా అసలు టేస్ట్ అమోఘం అండి. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు ఎంత టేస్ట్ ఉంటుందో. ఉసిరికాయ కారము అసలుకే కొంచెం పులుపు అది అన్నీ ఉంటుంది కాబట్టి ఉసిరికాయ పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. ఎవరికైనా సరే ఈ విధంగా చేసి పెట్టుకోండి, చాలా అద్భుతంగా ఉంటుందండి.
ఇప్పుడు మీరు ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూసారని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే మీరు ఒక చిన్న లైక్ చేయండి. మీరిచ్చే లైక్ వల్ల ఈ వీడియో చాలా వరకు రీచ్ అవుతుందండి. అలాగే నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు, నా ఛానల్ని ముందుకు నడిపించిన వాళ్ళు అవుతారండి. Thank you so much.